హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు శరవణ భట్టు మంచె కథ. ఒకసారి దారానగరంలోని అడవిలో భోజరాజు అతడి పరివారము వారం రోజుల పాటు వేట కొనసాగించారు. అడవిలో క్రూర వన్యమృగాల సంఖ్య నియంత్రణలోకి వచ్చిందని రాజుకు తోచింది. వేట ముగించాలని నిర్ణయించాడు. మరునాటి ఉదయాన్నే భోజరాజు తన పరివారంతో కలిసి తన రాజధాని అయిన దారానగరానికి తిరుగు ప్రయాణమయ్యాడు. వేటాడి సంపాదించిన దుప్పి కొమ్ములు, పులి చర్మాలు వంటి వస్తువులని గుర్రాలపై వేశారు. ప్రయాణం ప్రారంభించారు. ఆ రోజున ఎండ మండిపోతుంది. నడినెత్తిన సూర్యుడు నిప్పులు కురిపిస్తున్నట్లుంది. వారం రోజులుగా వేటలో అలసిపోయిన భోజరాజు సూర్యతాపానికి మరింత అలసటకి గురై గుర్రపు స్వారీ మాని పల్లకిలో ప్రయాణించసాగాడు. అతడి పరివారంలోని సైనికులు, యువకులు కూడా ఎండ బడలికల కారణంగా నెమ్మదిగా నడవసాగారు. దారిలో వాళ్ళు ఒక పొలం పక్కగా వెళ్ళసాగారు. పచ్చని పైరుతో ఆ పొలం నిండుగా ఉంది. అది శరవణభట్టు అనే బ్రాహ్మణుడిది. శరవణభట్టు తన పొలంలో పంటని జంతువుల బారి నుండి, పక్షుల బారి నుండి కాపాడుకోవడానికి పొలం మధ్య ఎత్తుగా ఒక మంచె కట్టుకున్నాడు. అదీగాక మంచె మీద కూర్చొని పొలానికి కావలి కాయడం సులభం కూడాను. భోజరాజు పరివారం పొలం ప్రక్కగా సాగిపోతున్నప్పుడు శరవణభట్టు ఆ మంచె మీద ఉన్నాడు. అతడు వారిని చూసి, ఓ అన్నలారా, చూస్తే మీరు దూరం నుండి వస్తున్నట్లున్నారు, అలసిపోయి ఉన్నారు. ఇక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి. ఈ పొలం గట్టున నేను చింత చెట్టు పెంచాను. ఆ చెట్టు నీడలో రవ్వంతసేపు విశ్రమించండి. పక్కనే దిగుడు బావి ఉన్నది. అందులో నీళ్లు చల్లగా తీయగా ఉంటాయి. చూస్తే మీరంతా బాగా ఆకలితోనూ దాహంతోనూ ఉన్నట్టుగా తోస్తుంది. మా బావి నుండి చల్లని నీరు తాగండి. పొలంలోని నేను మొక్కజొన్న పంట వేశాను. పైరు ఏపుగా ఎదిగి కంకి పట్టి ఉంది. కంకులు పాలు పట్టి ఉన్నాయి. కడుపు నిండా తినండి. మొక్కజొన్న కంకులు మీకు నచ్చకపోతే చేల మధ్యన దోసపాదులు పెంచాను. దోసకాయలు దోరగా పండి పగుళ్లు వారి ఉన్నాయి. పనస తొనల్లా తీయగా సువాసన వస్తున్నాయి. ఆకలి దప్పులు అలసటా తీర్చుకొని అప్పుడు పోదురుగాని కాసేపు ఆగండి అన్నాడు. భోజరాజు అతడి పరివారం ఈ మాటలు విని ఎంతో సంతోషించారు. తన రాజ్యంలోని సామాన్య రైతు సైతం ఇంతటి వితరణ గుణం కలిగి ఉన్నందుకు రాజుకు సంతృప్తి కలిగింది. అతడు తన పరివారానికి మొక్కజొన్న కంకులు, దోసకాయలు తినడానికి, చేలో బావినీరు తాగడానికి అనుమతిచ్చాడు. ఉత్సాహంగా సైనికులు, యువకులు పల్లకీ బోయలు పొలంలో చొరబడి ఆకలి దప్పులు తీర్చుకోసాగారు. కొన్ని నిమిషాలు గడిచాయి. ఇంతలో శరవణభట్టు మంచె కిందకి దిగి వచ్చాడు. అంతే, ఒక్కసారిగా గావు కేకబెట్టాడు. ఏయ్, ఎవరయ్యా మీరు? ఏం చేస్తున్నారు? నా పంటంతా ఎందుకు నాశనం చేస్తున్నారు? చూడబోతే రాజుగారి సైనికుల్లా ఉన్నారు. దొంగల్లా పొలంలో చొరబడి పంటంతా తినేస్తున్నారే. మిమ్మల్ని కట్టడి చేసేందుకు గాని శిక్షించేందుకు గాని ఎవరూ లేరా?
నాలాంటి అమాయక రైతులకి ఇంకెవరికైనా కష్టం కలిగిస్తే రాజుగారి దగ్గరికి వెళ్ళి న్యాయం చేయమని మొరపెట్టుకుంటాం. అలాంటిది అతడి పరివారమే నాలాంటి వాడికి అన్యాయం చేస్తే ఇంకెవరి దగ్గరికి వెళ్ళి మొత్తుకోవాలి? పేద బ్రాహ్మణుడి పంట దోచుకునే పాపానికి ఒడిగట్టారు. మిమ్మల్ని దేవుడు తప్పకుండా శిక్షిస్తాడు అంటూ శాపనార్థాలు పెడుతూ అరవసాగాడు. శరవణభట్టు మాటలకు భోజరాజు పరివారం దిగ్భ్రాంతి చెందారు. విషణ్ణ వదనాలతో నిలబడిపోయారు. వారి ముఖాల్లో కొంత అయోమయం, కొంత అపరాధ భావన కలగలిసి పొలం నుండి బయటికి వచ్చేశారు. శరవణభట్టు మళ్లీ మంచెపైకి ఎక్కాడు. వెళ్ళిపోతున్న సైనికుల్ని చూసి, అయ్యో భగవంతుడా, అన్నలారా ఆగండి, ఎందుకని వెళ్ళిపోతున్నారు? మీ ఆకలి తీర్చుకోకుండానే పొలం వీడిపోతున్నారేం? నా ఆతిథ్యంలో ఏమైనా లోపమున్నదా? ప్రియమైన సోదరులారా రాండి, దయచేసి వెళ్ళకండి. ఆకలి దాహం తీర్చుకోండి, విశ్రాంతి తీసుకోండి. ఎండ వేడి తగ్గాక తిరిగి ప్రయాణం ప్రారంభిద్దురుగాని అన్నాడు ఎంతో వేడికోలుగా. పూర్తిగా విభిన్నమైన విచిత్రమైన ఈ రకపు ప్రవర్తనకు శరవణభట్టును చూసి భోజరాజు అతడి పరివారం నివ్వెరపోయారు. భోజరాజు తన ప్రధానమంత్రిని పిలిచి, బుద్ధిసాగరా, గమనించావా? ఈ బ్రాహ్మణుని ప్రవర్తన కడు వింతగా ఉన్నది. మంచె మీద ఉన్నప్పుడు అతడి మాట తీరు ఎంత దయాపూర్ణమై ప్రేమపూరితమై ఉన్నది. మంచె దిగినంతన కర్ణ కఠోరమైన మాటలు మాట్లాడుచున్నాడు. ముందటి ప్రవర్తనకు దీనికి పొంతనేలేదు. దీనికేదో ప్రబల కారణం ఉండి ఉండాలి అన్నాడు. బుద్ధిసాగరుడు, నిజమా మహారాజా, నేను దీని గురించి ఆలోచించుతూ ఉన్నాను. మంచె ఉన్న స్థానంలో మట్టిలో ఏదో మహత్తు ఉండి ఉండవచ్చు అని నా ఊహ అన్నాడు. భోజరాజు, అది నిజమై ఉండవచ్చు. మనం ఆ రైతుతో మాట్లాడదాం కాక అతన్ని వెంటనే పిలిపించండి అన్నాడు. ఉత్తర క్షణంలో శరవణభట్టు భోజరాజు ఎదుట ఉన్నాడు. భోజరాజు మందహాసంతో, ఓయి శరవణభట్టు, మాకు నీ పొలంపై ఆసక్తిగా ఉన్నది. నీకు ఇంతే సారవంతమైనది విస్తీర్ణము గలది అయిన మరొక భూమినిచ్చేదను. ఇంకనూ నీకు 5 గ్రామములపై పన్ను వసూలు చేసుకుని హక్కునిచ్చేదను. బదులుగా నీ పొలమును నాకు అమ్మివేయుము అన్నాడు. శరవణభట్టు వినమ్రతతో, మహారాజా, ఈ రాజ్యము ఏదైనా మీ సొత్తు, అన్నిటిపైన మీకు అధికారమున్నది. మీరు నా పొలం ఊరికనే తీసుకొన్నను మిమ్ములను అభ్యంతరము పరచు వారెవ్వరూ లేరు. అట్టిచో మీరు నా పట్ల ఎంతో దయ చూపించి ఉన్నారు. మీరు ఆదర్శ ప్రభువులు. మీ ధర్మబుద్ధి దేవతలకు సరితూగగలది. నా పొలమునకు బదులుగా మీరు ఎంతో ఇచ్చుచున్నారు. నేనెంతో సంతోషముగా నా పొలమును ఈ క్షణమే మీ పరము చేయుచున్నవాడను అన్నాడు. బుద్ధిసాగరుడు కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. శరవణభట్టుకు వేరొక పొలమును ఇతర బహుమతులు ఇచ్చాడు. శరవణభట్టు పొలంలో మంచె నిర్మించిన చోట తవ్వేందుకు తగిన ఏర్పాట్లు చేశాడు. ఒక మంచి ముహూర్తాన పూజాధికారులు నిర్వహించి తవ్వకం ప్రారంభించారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.